అందరికీ నమస్కారం నా నేను పెనుగొండ తహసీల్దార్ శ్రీధర్ని బీసీ సంక్షేమ ఈడబ్ల్యూఎస్ మరియు హ్యాండ్లూమ్ టెక్స్టైల్ మినిస్టర్ శ్రీమతి శరతమ్మ గారు బుకే విసిరేసినట్లుగా కొన్ని ఛానల్లో వార్త ప్రసారం అవుతుంది ఇది అవాస్తవం అని తెలియజేస్తున్నాను ఆ రోజు జూన్ ఒకటో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా చౌకధాన్యపట్టుకోలే పునఃప్రారంభం సందర్భంగా పెనుగొండ పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం ముఖ్య మంత్రి మంత్రివర్యుల ఆధ్వర్యంలో జరగడం నిర్వహించడం జరిగింది ఆ కార్యక్రమానికి రెవెన్యూ అధికారులు సివిల్ సప్లైస్ అధికారులు మరియు ప్రజలు అందరూ కూడా హాజరు హాజరైనారు ఆ సందర్భంగా సివిల్ సప్లైస్ డిప్యూటీ తాజా మినిస్టర్ మంత్రివర్యులకు బొకే ఇవ్వడం జరిగింది ఆ బొకే తీసుకున్న సందర్భంలో క్రమంలో వెనక్కి ఇచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డు చేతి నుంచి కింద పడడం జరిగింది అంతేగాని అది విసిరేసే విసిరేసినటువంటి సందర్భం లేదు మరియు అక్కడ ఉద్యోగస్తులతో కానీ అధికారులతో కానీ దురుసుగా ప్రవర్తించిన సందర్భం లేదు అది వీడియో కూడా స్పీడ్గా చిత్రీకరించినారు స్పీడ్గా అది టెక్నికల్గా తయారు చేసిన ఎడిట్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో అది విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కానీ అవన్నీ వాస్తవ అవాస్తవాలు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అధికారులతో తెలుసుకొని మీరు ప్రచారం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను ముందు ఇక కూడా మా నేను ఇక్కడ దాదాపు పది నెలల నుంచి పనిచేస్తున్నాను ఈ సందర్భంగా ప్రోటోకాల్ సందర్భంగా మంత్రివర్యుల కార్యక్రమాలు అధికారిక కార్యక్రమాలు ఎన్నో మేము హాజరయ్యాము అప్పుడు కూడా మంత్రివర్యులు అధికారుల పట్ల కానీ ఉద్యోగస్తుల పట్ల కానీ దురుసుగా ప్రవర్తించినది ఆగ్రహంగా ప్రవర్తించిన సందర్భాలు ఎప్పుడు కూడా లేవు సౌమ్యంగానే ప్రభుత్వ నిబంధనల మేరకు పనిచేయాలని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం అయింది కాబట్టి ఈ విషయాన్ని అన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను అధికారుల పట్ల దృష్టిగా ప్రవర్తించి బొకే వెనికి విసిరేసినటువంటి ఈ వార్త ఇదంతా కూడా అవాస్తవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను